భూ ఆక్రమణలు జరగకుండా ప్రభుత్వం ల్యాండ్ గ్రాబింగ్ చట్టం తీసుకువచ్చిందని, దీనికి సంబంధించిన నియమ నిబంధనలు రూపొందిస్తున్నట్లు జిల్లా ఇన్‌చార్జ్ మంత్రి ఎన్ఎండి ఫరూక్ చెప్పారు. నెల్లూరు కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ హాల్లో జిల్లా మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, కలెక్టర్ ఆనంద్, ఎస్పీ కృష్ణకాంత్లతో కలిసి ఆయన రెవెన్యూ, ఇరిగేషన్, వ్యవసాయం, డ్వామా, ఆర్ఎన్బి, పంచాయతీరాజ్ శాఖల పనితీరుపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్‌చార్జ్ మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ గత ప్రభుత్వం చేపట్టిన రీసర్వేలో తప్పులు, భూకబ్జాలతో రైతులు, ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారన్నారు. రైతుల పాస్ పుస్తకాలు, హద్దురాలపై జగన్ బొమ్మలు వేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారన్నారు. గత ప్రభుత్వం చేసిన భూ ఆక్రమణల నుంచి ప్రజలను కాపాడేందుకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను తమ ముఖ్యమంత్రి రద్దు చేసి ప్రజల భూములకు రక్షణ కల్పిస్తూ నూతన చట్టం ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ను తీసుకొచ్చినట్లు చెప్పారు. తెలుగుదేశం పార్టీలో మంచి కార్యకర్తలుగా పనిచేసిన అబ్దుల్ అజీజ్కు, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సముచిత పదవులు ఇచ్చారని, అందుకు సీఎంకు ధన్యవాదాలు తెలుపుతున్నట్లు మంత్రి ఫరూక్ చెప్పారు. ఈ సమీక్షలో ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, కురుగొండ్ల రామకృష్ణ, కాకర్ల సురేష్, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
అందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఒక మంచి కార్యకర్తగా మొదటి నుంచి పార్టీకి అంకితభావంతో పనిచేసినాడు కాబట్టి ఆయనకు ఈరోజు నుడాకు వేయడం జరిగింది. అదేవిధంగా అజీజ్ గారికి కూడా ఈరోజే స్థానికుడు అజీజ్ గారు మీకు అందరికీ బాగా పరిచయస్తులు. ఆయన కూడా వక్ఫ్ బోర్డు చైర్మన్గా నా
పెద్దగా సౌండ్ పెంచండి, పెద్దగా, కొంచెం పెద్దగా, గట్టిగా.
గట్టిగానా మైక్లో చెప్తా, గట్టిగా చెప్పమంటే నీ అలవాటు. అజీజ్ గారు కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. అది ప్రమాణ స్వీకారం అంటే ఛార్జ్ తీసుకోవడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పినారో చంద్రబాబు నాయుడు గారు దాన్ని తూచా తప్పకుండా పాటించడం జరిగింది. వారికి వెనకాల ఉండి మిత్రులు మళ్ళా నారాయణ గారు, మన రామనారాయణ రెడ్డి గారు ఇద్దరు కూడా సహకారంతో వారు కూడా ఇన్ఛార్జ్గా ఈరోజు వక్ఫ్ బోర్డు చైర్మన్గా నియమితులైనారు. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వక్ఫ్ బోర్డు అంటే నా కంట్రోల్ ఉంటుంది కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ జిల్లాలో కూడా రివ్యూ చేసుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశాం. ఆ రివ్యూలో జనరల్గా రెవెన్యూ సదస్సుల గురించి మాట్లాడాం, అగ్రికల్చర్ గురించి మాట్లాడాం, పంచాయతీరాజ్ గురించి మాట్లాడాం, ఆర్ఎండ్బి గురించి మాట్లాడాము, నారాయణ గారి గురించి కూడా మాట్లాడాము, అన్ని విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. రివ్యూలో మళ్ళీ మరి ఓపెన్గా మాట్లాడాం. ఇది ఇట్లా ట్రాన్స్పరెంట్గానే ఇక్కడ రివ్యూ చేయడం జరిగింది. పత్రికా విలేకరులు కూడా ఇక్కడే ఉన్నారు. సమస్యలు చెప్పడం జరిగింది. మేజర్గా మొన్న రెవెన్యూ సదస్సులు జరిగాయి. రెవెన్యూ సదస్సులో మీకు తెలుసు, రెవెన్యూ ఎక్కువగా ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ ల్యాండ్ ఎక్కువగా సమస్యలు నేను నూటికి డెబ్బై శాతం రెవెన్యూ సదస్సులో ల్యాండ్ గురించి వచ్చాయి. అదే అదే ల్యాండ్ డిస్ప్యూట్స్ గురించి నేను చెప్పడానికి లేదు.
చాలా ఏదైనా సెటిల్ చేయాలనుకుంటే అక్కడికక్కడే కలెక్టర్ గారు చిన్న చిన్న ఇష్యూలు అయితే కలెక్టర్ గారు జేసీ గారు సెటిల్ చేస్తారు. ఏదైనా మేజర్ ఇష్యూస్ అయితే వారు దాన్ని కమిటీగా ఏర్పాటు చేసి అది ఇష్యూస్ను అంతా ప్రభుత్వాన్ని తెలియజేసి దీన్ని ఎట్లా ఫైనలైజ్ చేయాలా, ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఈ ల్యాండ్ను మనం ఏ రకంగా మనము డిస్ప్యూట్స్ క్లియర్ చేయడానికి ఏ యాక్ట్ యాక్ట్ తీసుకురావాలా, ఎందుకంటే ఈ ల్యాండ్లో చాలా డిస్ప్యూట్స్ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. మన గత ప్రభుత్వంలో ల్యాండ్ మీకు తెలుసు, మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఎవరికి పడితే ఎవరి వల్ల ట్వంటీ టూ ఏ కింద ఇచ్చేసారు. వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వారి దగ్గరికి తీసుకోవాలా, పేదలకి అందాల్సిన భూములన్నీ వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఇవన్నీ రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్గా మేజర్గా కూడా, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి అగ్రికల్చర్ అయితే ఇంతవరకు పెద్దగా నేను నేను వర్షాలు పడుతున్నాయి కాబట్టి మేజర్గా క్రాప్ లాస్ ఉంటుందేమో అని చెప్పి కలెక్టర్ గారితో ఒకసారి సమావేశం మాట్లాడదాం అనుకున్నాం. కానీ అనుకున్న స్థాయిలో మనం అక్కడ మేజర్గా అగ్రికల్చర్ క్రాప్ లాస్ ఏం పెద్దగా కనబడలేదు. ఏదైనా ఉన్నాయి లాస్ కూడా అది ప్రభుత్వ ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అగ్రికల్చర్ వారు కూడా ఎన్యూమరేషన్ చేసి అగ్రికల్చర్ లాస్ ఎక్కడైనా ఉంటే దాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తారు. అదేవిధంగా మరి పంచాయతీరాజ్ రోడ్ల గురించి మాట్లాడారు. ఆ రెవెన్యూ ఈ పాత్ హోల్స్ గురించి ముఖ్యంగా మాట్లాడడం జరిగింది. దానికి ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చారు. ఎక్కడైతే గుంతలు పూడ్చాలో, ఎక్కడైతే ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఒక గుంత ఒక పాట్ హోల్ కూడా మట్టి కూడా వేయలేకపోవడం, మట్టి కూడా వేయలే. దానికి ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాకు దాదాపు ఇరవై కోట్ల రూపాయలు కేటాయించినారు. ఇక్కడ పాత్ హోల్స్ ఉంటాయి, లేదు పాత్ హోల్తో కాకపోతే ఏదైనా రోడ్డు వేయాలంటే రోడ్డు వేయమని చెప్పి చెప్పడం జరిగింది. రోడ్డు కూడా ఎస్టిమేట్ చేస్తూ ఉన్నారు. అది ఎస్టిమేట్స్ చేస్తే ఆ ఎస్టిమేట్స్ కూడా కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా రెవెన్యూ మన గెస్ట్ హౌస్ కూడా కంప్లీట్ అయింది. ఇక్కడ ఆర్అండ్బి గెస్ట్ హౌస్ కూడా
Atmakur
ఆత్మకూరులో ఆ గెస్ట్ హౌస్ కూడా మంత్రి గారు కూడా వస్తామని చెప్పి చెప్పడం జరిగింది. జనార్దన్ Reddy గారు, బీసీ మంత్రి గారు, సంబంధించిన మంత్రి గారు కూడా వస్తారు.
B C residential school, B C residential
అదే కాబట్టి మన ఇష్యూస్ ఎక్కడ ఉన్నాయి జనరల్గా
B C residential school girls.
BC residential schools కూడా ఉన్నాయి. ఆ ఇష్యూస్ మాట్లాడడం, నరేగా ఇష్యూ గురించి మేజర్ మేజర్గా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే నరేగా అనేది ఎవరైతే పని లేదో పేదవారికి పని కల్పించి వారికి మనము వాళ్ళకు బుద్ధి కల్పించాలి. దానికోసం నరేగా వర్క్స్ వాళ్ళకు ఒక పని సృష్టించాలి వాళ్ళకు. అంటే అది మేజర్గా రూరల్కే కానీ అర్బన్కి ఏం సంబంధం లేదు. దాని గురించి కూడా ఇష్యూ చేసాం, మళ్ళీ డిస్కషన్ చేసాం. మళ్ళీ అన్ని విషయాలు కూడా క్లుప్తంగా మాట్లాడము. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో మరి ముఖ్యంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జేసీ గారు, మరి ముఖ్యంగా మంత్రులు, శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు వాళ్ళు అన్ని విషయాలు చెప్పారు. ఆ విషయాలన్నీ కూడా ప్రభుత్వ దృష్టిలో ఉన్నాయి. అది కూడా కలెక్టర్ గారు కూడా అన్ని నోట్ చేసుకున్నారు. సాధ్యమైనంత వరకు ఏదైనా ఇష్యూస్ సెటిల్ చేసేది ఏదైనా ఉంటే కలెక్టర్ గారు అక్కడికక్కడే సెటిల్ చేస్తారు. ల్యాండ్ ఇష్యూస్ కూడా జేసీ గారు చెప్పారు. చిన్న చిన్న ఇష్యూస్ ఈ పట్టా మారిపోవడము, లేకపోతే పంట వాళ్ళ పట్టాలు ఇంకోటి తీసుకోవడం, అట్లాంటి ఇష్యూస్ అయితే వాళ్ళే సెటిల్ చేస్తామన్నారు. మేజర్గా ఈ ల్యాండ్ ఇష్యూస్ కబ్జాలు ఏదైతే జరిగినాయో దాని యాక్ట్ కూడా తీసుకొస్తుంది ప్రభుత్వం.
ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అది ఇంకా ప్రా ఇంకా ప్రా ఇంకా ప్రాసెస్ రాలేదు.
యాక్ట్ చేశారు, రూల్స్ రూల్స్ రావాలి.
యాక్ట్ ఇంకా రూల్స్ రెగ్యులేట్ ఫిర్యాదు చేయలేదు. ఇది ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొస్తే భయం ఉంటుంది.
యాక్ట్ అయిపోయింది, యాక్ట్ యాక్ట్ అయిపోయింది.
ఎందుకంటే గత ప్రభుత్వంలో ల్యాండ్ చూశారు మీరు, గత ప్రభుత్వంలో ల్యాండ్ ఇది ఏది రీసర్వే అని చెప్పి పొలాలని రీసర్వే చేసి ఎకరాకు పది సెంట్లు ఐదు సెంట్లు ఇట్లా తక్కువ చేసేసి ఇక్కడ అక్కడమంటారు ఏమంటారు నాకు ఐడియా లేదు, కానీ ఇక్కడ ఇట్లా కొట్టేసినారు. చాలా అన్యాయం జరిగింది. మీకు తెలుసు, ల్యాండ్లో ఫోటోలు కూడా ఆయన వేసుకున్నాడు పాస్బుక్ల పైన, దాన్ని తీసేసినాము.
స్టోన్స్ పైన స్టోన్స్ పైన.
స్టోన్స్ మీద కూడా అది ఎట్లా చెక్కినారో నాకు అర్థం కాలే, కానీ శిలలపై శిల్పాలు చెక్కిన ఏదో పాట అయినట్టు శిల్పాలు దాని మీద రాళ్ళ కూడా మీదనా ఏదో ఫోటోలు వేసుకున్నట్టు ఫోటో రాళ్ళ మీద చెక్కించినట్టు దాన్ని ఎంత ఎవరు భరించాలో నష్టం, ఎవరు వేయాలో డబ్బు ప్రజలకు శాశ్వతం అయింది ఏమన్నా ఉండేది. ఆ పాపాలను కొంత కడుక్కొని సరిపోతుంది మన టైము, ఆరు నెలలు అయింది. కాబట్టి జనవరి జనవరి తర్వాత మనం మళ్ళీ మళ్ళీ బడ్జెట్ వస్తుంది. బడ్జెట్ వచ్చిన తర్వాత మన ప్రభుత్వం కూడా కొంత డబ్బులు కేటాయిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, పది లక్షల కోట్లకు అప్పు అప్పు కట్టాలా, ప్రిన్సిపల్ అమౌంట్ కట్టాలా, వడ్డీ కట్టాలా. మా నారాయణ గారికి తెలుసు మరి అన్ని విషయాలు, సార్ మిత్రులు తెలుసు. దాని డబ్బు కావాలంటే ఎక్కడుంది ప్రభుత్వం దగ్గర? కాబట్టి ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకొచ్చి ఈరోజు అమరావతిని గురించి ఆయన చెప్పారు పెద్ద ఎత్తున ఆ రకాల పనులు చేస్తూ ఉన్నారు. అంటే ఈరోజు మరి ఈ రివ్యూ కార్యక్రమంలో సహకరించినందుకు అది అధికారులకు అందరికీ, మరి మంత్రులకు, శాసనసభ్యులకు, ఇక్కడికి వచ్చేసిన అధికారులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానము. కొన్ని అనివార్య కారణాల వల్ల పదిహేనవ తేదీ చేయవలసిన ప్రమాణ స్వీకారం డిసెంబర్ పదిహేడవ తేదీ జరుగును. ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులతో విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు మరియు పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి సహకారంతో రెండవసారి డిసెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం పది గంటలకు నుడా ఆఫీస్ నందు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు నుడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయు సందర్భంగా నర్తకి సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం నుండి భారీ బైక్ ర్యాలీ నగరం గుండా అయ్యప్ప గుడి ఆటో నగర్ లోని నుడా ఆఫీస్ వరకు జరుగును. రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతల సమక్షంలో జరిగే కోటంరెడ్డి ప్రమాణ స్వీకారానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఇట్లు తెలుగుదేశం పార్టీ అభిమానులు.
హార్దిక శుభాకాంక్షలు. మాకు అత్యంత ఆప్తులు, మా శ్రేయోభిలాషి గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెండవసారి నుడా చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భంగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు పిరిగల నవీన్, టీడీపీ రాష్ట్ర ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి.
హార్దిక శుభాకాంక్షలు. మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు నుడా చైర్మన్ గా రెండవసారి పదవీ బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భముగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు గోడేటి నాగేంద్ర, టీడీపీ పదకొండవ డివిజన్ ప్రెసిడెంట్ మరియు తెలుగు యువత అధ్యక్షులు తంబి సృజన్ కుమార్, టీడీపీ నలభై ఐదవ డివిజన్ ప్రెసిడెంట్.